Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. మనం ఎప్పుడు పట్టు శారీసే చూస్తామండి. అలా కాకుండా Chillapalli హ్యాండ్లూమ్స్లో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయండి. ప్యూర్ బెనారస్ శారీస్, జైపూర్ కోరా శారీస్, జార్జెట్ శారీస్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే వెంటనే మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. షాప్ అడ్రస్ చాలా ఈజీ అండి. మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లోనే ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు.
Chillapalli హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో special బెనారస్ georgette saris, crepe saris, latest మోడల్స్లో కొత్త కొత్త డిజైనర్గా తయారు చేయించిన చీరలు, తేజస్విని పట్టు చీరల ప్రత్యేక పట్టు చీరల నిలయంలో special saris, pure original Banaras kora saris, జైపూర్ కోరా శారీస్ లేటెస్ట్ వెరైటీస్తో కొత్త కొత్త మోడల్స్ స్పెషల్గా తయారు చేస్తున్న చీరలు. ఇవన్నీ function wear saris, bridal collection, పెళ్లి కూతురు గారు కట్టుకోవాల్సిన చీరలు లేటెస్ట్గా తయారు చేస్తున్న మోడల్స్ చాలా గ్రాండ్గా ఇలాగ ఎంత మంచిగా వస్తాయంటే ఇదిగోండి పళ్ళు ఇలాగ స్పెషల్ ఉంటాయి అన్నీ కూడా, ఇంత గ్రాండ్గా వస్తాయో. అలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, మంచిగా ఉంటాయి. లేటెస్ట్గా తయారు చేయించాము మనము ఈ చీరలు. బెనారస్లో, జైపూర్లో కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి చెప్పి మనం రంగులు తయారు చేయించుకొని ఈ డిజైనర్స్ ఇలాంటి చీర వేరే చోట దొరకచ్చేమో, కానీ ఇలా డిజైను ఈ కలరు ఇలా దొరకదు, ఇందుకోసం చేసాం. ఇదిగోండి చీర చూసారు ఎంత క్లాస్కి ఉందో. దేవతలకు మాత్రమే లభ్యమయ్యే చీరలు అండి ఇది. దేవతలే బంగారు తల్లులు ఎంత మంచిగా ఉంటారో తెలుసా, ఆ కలర్ కాంబినేషన్స్ అట్లా ఉంటాయి. ఈ చీర చూసారు ఎక్కడన్నా మీరు? ఇంత క్లాసికల్గా ఇంత రాయల్గా ఉండేది. మహారాణులకి కట్టుకుంటారు ఈ చీర, స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా వస్తుంది. మీరు ఈ బ్లౌజు ఇది కుట్టించుకోవచ్చు, లేదనుకుంటే డిజైనర్ బ్లౌజ్ అని వేసుకోండి, సెల్ఫ్ వస్తుంది కాబట్టి చాలా స్పెషల్ ఉంటుంది. లైట్, అది ప్యూర్ జైపూర్ కోర, ఇది original Banaras silky special saris, latest models, కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్ అంటే ఇదిగోండి ఇంత స్పెషల్ ప్యూర్ లేటెస్ట్గా ఒరిజినల్ జైపూర్ శారీసు, కలకత్తా శారీసు చాలా గ్రాండ్గా తయారు చేయించినవి. సిల్కీ, ఇది ప్యూర్ ఖతాన్. ధర చూసారు ఎంత ఉందో, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ధర. ప్యూర్ అండి ఇదంతా, ప్యూర్ ఒరిజినల్ ఖతాన్, జైపూర్ కోరా శారీసు, బెనారస్ శారీసు. ఇలా మనం తయారు చేయించుకున్న చీరల్ని కొన్ని కొన్ని మోడల్స్ ఇలా తయారు చేయించుకున్నాం. ఇలాగా వేరే చోట ఉంటాయి కానీ అన్నీ కూడా అలాగ మనం చెప్పకూడదు, మా దగ్గర ఇలాంటి చీర ఎక్కడ దొరకదు అని చెప్పము, అట్లా చెయ్యము. ఈ చీరలకు చెప్పలేం, ఎందుకంటే వేరే చోట ఉంటాయి కానీ కలర్స్ మటుకు కొన్ని కొన్ని డిజైన్స్ మటుకు మనం చెప్పి చేయించుకున్న డిజైన్స్ ఉన్నాయి.
అద్భుతమైన చీరలు ఎంత బాగున్నాయో, చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవి వీడియోలో చూపిస్తుంది ఎందుకంటే అమ్మలు మంచిగా షాపుకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది ప్యూర్ పట్టు. మన ఇది తేజస్విని పట్టు చీరలు అమ్మలు తెప్పించుకుంటూ స్టార్ట్ చేశారు అప్పుడే. మేము షాప్ ఓపెన్ చేయలేదు, వీడియోలో ఓపెనింగ్ వీడియోలకు చీరలు చూపించాం కదా. దేవత బంగారు తల్లి పేరు చెప్పొద్దండి అని చెప్పారు, కానీ మేము చెప్పకుండా ఉండలేం. అనురాధ గారు ఆమెకు ఏం చేసినా కానీ మేము రుణం తీర్చుకోలేమండి. మూడు చీరలు ఓపెనింగ్గా ఆ రోజే పంపించుతామని చెప్పాం, బిల్లు వేసి. అమ్మ సరే అన్నారు. చాలా స్పెషల్గా ఉండే శారీస్, కొత్త మోడల్స్ అని చెబుతున్నాం. అన్నీ చూసాంలేండి, ఏంటి చూపిస్తున్నారు? మా చీరలకైతే గొప్పగా చెప్పుకుంటాం కానీ ఇటు చెప్పలేకపోతున్నాం. ఇదిగోండి కొంచెం ఇలా చేస్తామండి, ఇలా ఉంటాయి, మంచిగా ఉంటాయి, చాలా స్పెషల్గా వస్తాయి. ఇంత ధర చీరలు కూడా చూపిస్తుంది ఫ్యాన్సీలో, ఎందుకంటే మంచిగా ఉంటాయి ఈ చీరలు. దయచేసి ఈ చీర లాంటివి ఇంత ధరలో ఉన్నాయి, ఇమిటేషన్లో కూడా వస్తుంటాయి, అవి మా మా చీరలతో పోల్చుకోవద్దు. ఇది మేము ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల రూపాయలు చెప్తున్నాము. అవి పదిహేను వందలు, రెండు వేల రూపాయల చీరలు అని అనుకుంటారేమో, అది కూడా ముందే చెప్పేస్తున్నాను. ఆ చీర లాంటి చీరలు మా దగ్గర ఉండవు, అలాంటి చీరలు ఉండవు. ఈ చీరలు చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇవి ప్యూర్ ఒరిజినల్ జైపూరు, బెనారస్, కలకత్తా నుంచి తెప్పించిన చీరలు. ఐదు వేల రూపాయల దగ్గర నుంచి పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల చీరలు కూడా ఉన్నాయి. చాలా స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ కూడా, చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ మోడల్స్. జ ఇవంతా కూడా జైపూరు కోరా శారీసు. ఇదిగోండి ఇలాగ వస్తుందండి, ఇంత మంచిగా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ జార్జెట్ శారీసు, లేటెస్ట్గా తయారు చేస్తున్న బెనారస్ సిల్క్. ఇది పట్టు చీర, ముక్కమల్ క్లాత్ ఉన్నట్లుగా మెత్తగా ఉంటుంది, చాలా చాలా పలచగా ఉంటుంది, కానీ బరువు అనిపిస్తుంది కొంచెము మామూలు చీరలతో పాటుగానే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్యూర్ పట్టుపురుగు దారంతో తయారు చేశారు అక్కడ వాళ్ళు. బెనారస్లో మూడు పోగుల దారం బరువు వస్తుంది కదా, అలా కాకుండా తయారు చేసిన చీర, కానీ కొంచెం అలా కనిపిస్తుంది, సిల్కీ ఫీల్, బాగా మెత్తగా ఉంటుంది, జారిపోతున్న ఫీల్ వస్తుంది, కొంచెం బరువు ఉంటుంది, కొంచెమే. అలా అని చెప్పి నేను బరువు అన్నా అని చెప్పి బరువు బరువు ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది. చీర కట్టుకుంటే కొంచెం అనిపించాలండి, చీర ఉన్నట్లుగా ఉండాలి కదా. ఇలా ఫ్యాన్సీగా ఉండే మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త డిజైనర్ శారీసు, ప్రత్యేక పట్టు చీరల నిలయం తేజస్విని పట్టు చీరలది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్గా తయారు చేయించుకున్న చీరలు, లేటెస్ట్ వెరైటీస్, బ్యూటిఫుల్గా తయారు చేసిన శారీస్ ఫైవ్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి. వాహ్, మష్రుద్దీన్ అది అక్కడ ముస్సూరి చీర ధర చూసారు ఎంత ఉందో? ఆరు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు ఈ చీర. ఏముందండి ఈ చీరలో అనుకుంటారు కదూ, ఈ చీర క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్, అది మంచిగా వస్తుంది. Italian georgette sari. Italian georgette sari అంటే అది ఆరు వందలు ఏడు వందల రూపాయలు వస్తాయి. అలాంటిది కాదండోయ్, ఇది చాలా స్పెషల్. ఇది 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 pure six thousand two hundred rupees ఇది చీర. ఇంత డిజైనర్ శారీస్ వస్తాయో చూడండి, ఇట్లా ఉంటాయి అన్ని చీరలు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. షాపుకు రండి, మంచి మోడల్స్ దొరుకుతాయి. ఆన్లైన్లో దేవతలు కూడా తెప్పించుకుంటారు, ఈ చీరలు అయిపోతాయి కూడాను. కార్పొరేట్ షాపుల వాళ్ళకి మేము ఈ చీరలు ఇవ్వాలని అనుకోలే, కానీ తేజస్విని పట్టు చీరలు మటుకు వాళ్ళు మొన్న అడిగారు, వీడియోలు చూశారు, మాకు మీ రంగులు బాగుంటాయని చెప్పారండి. ఆ ఒక్క మాట చాలు, మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మాకు ఆ చీరలు కావాల్సిందే అని అంటే అన్ని మగ్గాలు పెట్టుకోలేదు, మా దేవతల కోసమే తయారు చేసాము చీరలు అని చెప్పాం. తేజస్విని పట్టు చీరలు అక్కడ దొరుకుతాయి. ఈ ఫ్యాన్సీ శారీస్ కూడా ఫైవ్ థౌజండ్ అబవ్ ఉంటాయి. ఐదు వేల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉన్న శారీసు జైపూరు, బెనారస్, కలకత్తాలో మనం తయారు చేయించుకున్నాం. కొన్ని కొన్ని మోడల్స్, కొన్ని డిజైనర్ శారీస్ వేరే చోట దొరకకుండా ఉండాలి అన్నట్లుగానే కొన్ని చీరలు చెప్పి చేయించుకున్నాం. అంత మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఈ శారీస్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. పేస్టల్ షేడ్స్, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో.